నడుస్తోంది, నడుస్తోంది, నడుస్తోంది జీవితం. ఇవాళ లేట్ అయిపోయామా?
ఆ!
ఇక్కడే 4:30 అయిపోయింది కదా.
అవును. అవును.
యాక్చువల్గా మనం రోజు వాకింగ్ పార్క్ దగ్గరికి వెళ్ళేసరికి 4:30.
అవును.
యాక్చువల్గా ఇక్కడే మనం వాకింగ్ చేయొచ్చు.
హ్మ్.
కాకపోతే పార్క్కి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే నాకు ప్రాబ్లం కదా.
అవును.
నాకేంటంటే హిప్ ఫుట్ సరిగ్గా ఒకే దీంట్లో పడకపోతే నాకేమో హిప్ దగ్గర బాల్ దగ్గర ప్రాబ్లం వస్తుంది కదా.
అవును.
ఆపరేషన్ అయ్యి ఉంది కదా, ప్లేట్లు ఉన్నాయి కదా.
హ్మ్.
దానివల్ల మనం పార్క్ కంపల్సరీ వెళ్ళాల్సి వస్తుంది.
అవును. నాకు కూడా ఈ సయాటికా ప్రాబ్లమ్ ఉంది గదా!
ప్రాపర్. అవును
ఆ! కరెక్ట్‌గా లేకపోతే left leg problem, right leg కూడా వస్తుంది.
అవును అవును అవును
ప్రాబ్లమ్ వస్తుంది.
అవును అవును అవును
రైట్ కూడా.
అవును అవును అవును.
అందుకనే అక్కడ ఫాస్ట్‌గా అవుతుంది. ఒకేలాగా అవుతుంది గదా! పార్క్‌లో అయితే. ఇది అప్ అండ్ డౌన్‌లు ఇటు అప్ అండ్ డౌన్.
అక్కడ అప్ అండ్ డౌన్ ఉండదు. బ్రిక్స్ పేర్చి ఉంటాయి కదా, దాన్ని ఫుడ్ పర్ఫెక్ట్గా పడుతుంది.
ఆ! పడుతుంది.
దానివల్ల మనకి కొంచెం హెల్త్.
ఏరియా కూడా బాగా ఎక్కువ కవర్ అవుతుంది దానివల్ల.
అవును అవును
ఇది ఎక్కువ చేయలేము.
అవును.
ఈ మధ్య వర్షాలకి బాగా గోతులు పడిపోయింది. కంకర బాగా వచ్చేసి.
అందుకే ఇప్పుడు వీటి మీద నడిస్తే రాళ్ళు ఒక దగ్గర రాయి ఎక్కువ, రాయి తక్కువ, ఈ ఫుట్ ఇలా ఉంటుంది.
ఆ! అవును. తక్కువ గోతులు. అవును.
మనమేమో
అరిగిపోతాయి మోకాళ్ళు త్వరగా. వాకింగ్‌లో వచ్చే ఉపయోగం.
అన్నిట్లోని ఐ దగ్గర, బ్యాక్ బోన్స్ దగ్గర, నీ దగ్గర అన్నిట్లోనే డిఫరెన్సెస్ వచ్చేస్తాయి.
ఆ! అవును. అవును.
ఫుట్ పర్ఫెక్ట్గా పడకపోతే, వాకింగ్ చేసేటప్పుడు ఫుట్ పర్ఫెక్ట్గా ల్యాండ్ అవ్వకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవును. హ్మ్. అవును.
సర్టెన్ ఏజ్ దాటిన తర్వాత, యంగ్లో ఉన్నప్పుడు పర్వాలేదు కానీ కొంచెం వయసు పెరిగిన తర్వాత కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్. అవును.
వాకింగ్ చేయడం అన్ని వీటి మీద కాన్సన్ట్రేషన్ ఉండాలి యాక్చువల్గా.
హ్మ్.
ఎవ్రీథింగ్ మనం ప్రాపర్గా తీసుకుంటేనే తప్ప.
హ్మ్. 4:30 వరకు సన్‌లైట్ ఉన్నట్టుంటుంది.
అవును.
సడెన్‌గా 5:30 అయ్యేసరికి చిట్ట చీకటయిపోతుంది.
ఈ వింటర్లో చాలా ఫాస్ట్.
అందులో మనకి చాలా ఫాస్ట్‌గా అయిపోద్ది గదా!
వింటర్లో అబ్బో అబ్బో అబ్బో, పొల్యూషన్ కాదు, అది రైట్ చూడు సూర్యుడు.
6:30కి పొల్యూషన్. ఓహో! హ్మ్.
ఆహా, ఓరి నీ యవ్వ, పోయి కొడుతున్నావు అబ్బాయి
హుహు. <chuckles>
సూర్యుడా.
ఈ రోడ్డు మీద చేసుకున్నా బానే ఉంటది. కానీ ట్రా ఆ!
ఇక్కడ కూడా కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, డౌన్స్ ఉంటాయి.
ఈ మధ్య రిపేర్ వర్క్‌లో అప్ అండ్ డౌన్ వచ్చింది రోడ్డు.
తర్వాత ఏమో ట్రాఫిక్ ఒకటి ఉంటుంది కదా, వాటికి పక్కకు వెళ్ళాలి, మళ్ళీ ఆగాలి, మళ్ళీ నడాలి.
హ్మ్.
ఆ ఇంట్రెస్ట్ ఉండదు, ఒక రిధమ్ ఉండదు.
అవును. అవును. అవును.
వాకింగ్కి రిధమ్ కావాలి.
అవును.
ఒకే తరహాలో నువ్వు ఫుట్ని అంటే నీ మూమెంట్ ఒకే రకంగా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళాలి.
అవును.
అది చాలా అవసరం.
అవును.